పోతుంది. తిను, ఏం కాదు, కారం తింటే మంచిదే. కారం తినొచ్చా? డాక్టర్ చెప్పిండా కారం తినమని నిన్ను? కారం తినొచ్చా నువ్వు? తినొచ్చా అంటేనే తిను, తినకూడదు అంటే
యాక్షన్ చేయకే. కారాలు డాక్టర్ తినమని చెప్పడు. మనకు నచ్చితే తింటాం, అది మానేయటం చాలు.
తిను తినుదా, కొంచెం తిను.
యాక్షన్ చేయకు, వద్దన్నాను.
ఇగో ఈ కొంచెం కొంచెం తినమ్మా.
నాటకం ఆడుతున్నావు, నాటకం నువ్వు.
పెరుగేసుకుని తిను, పెరుగుందిగా, ప్యాకెట్ ఉందిగా.
పెరిగేది ఏది?
ఇంతకుముందు చెప్పినావుగా పెరుగుందని నువ్వు.
దాన్ని అవగొట్టు
దేన్ని?
అన్నాన్ని.
అందుకే మళ్ళీ ఊరికి పోతున్నాం సీతానగరం, అన్నం పాడైపోద్దని మొత్తం వేసుకుంటున్నా. పొద్దుటి నుంచి అన్నం తినలేదు కాబట్టి కొంచెం ఆకలిగా ఉంది. నీళ్ళు ఎక్కువ పోస్తున్నావు నువ్వు అలా దీంట్లో బియ్యంలో నీళ్లు తక్కువ పోయి.
మెతుకులు మెతుకులు నేను తినలేను 80 ఏళ్ళ వయసులో. కొంచెం చెప్తున్నావు అంటే కూడా అమ్మకు చెప్పు అలాగా, నాకు కాదు. అమ్మా
అమ్మా అబ్బా దేవుడా భగవానుడా, ముద్ద సాఫీగా దిగేలా చూడ నాయన కనకమ్మకి, ముద్ద సాఫీగా పోయేలా, కడుపులోకి మంట పుట్టకుండా గొంతులో పట్టుకోకుండా చూడు నాయన.
ఏమి తిన్నా నాలుగుకేనే రుచి, ఇంకా తర్వాత ఏమి ఉండదు.
అంతే, ఏముండదు. ఇంకోటి ఉంటుంది, ఏంటిది చెప్పానా? కడుపు నిండడం. ఇంకోటి కూడా ఉంటుంది, కడుపు ఖాళీ అవ్వడం. మళ్ళీ ఆకలి అవుద్ది, మళ్ళీ తినాలి. ఇప్పుడు బండికి పెట్రోల్ ఎట్లా పోస్తాం మనం?
ఇప్పుడు నా సెల చూడు, నా సెల పెట్టలేదు చూడు ఇందాక నుంచి పైన ఛార్జింగు
అసలు నా సెల్ ఛార్జింగ్ ఎందుకు తీసినావు నువ్వు?
నాది పెట్టు ముందు, నాది పెట్టు. ఇదిగో నాది
నీ సెల్ మరి నా సెల్ ఏడ పెట్టాలి ఛార్జింగ్?
నెత్తి మీద. ఏ నీ ఇల్లు లేదా? ఇంటికాడ పెట్టు. నాటకం ఆడుతున్నా నా ఇంటికి వచ్చి మీ ఇంటికాడ పెట్టుకో.
అమ్మా నువ్వు తొందరగా పోదాం రా అన్నందుకు నేను తొందరగా వచ్చిన.
పెట్టు పెట్టు, లేట్ అయిపోయింది ఇప్పుడు పెట్టు.
అసలు ఎవరు తీసారు ఛార్జింగ్? ఇది నువ్వే తీసింది. అన్నం పెట్టడానికి తీసినావా? ఛార్జింగ్ పెట్టావా వచ్చి రాగానే?
ఎక్కుతుంది, ఏం కదపో.
ఏం కదపట్లేదులే, తిన్ను ప్రశాంతంగా, టెన్షన్ పడకు, ఉదారం పడకు, ఆవేశపడకు.
ఇంకంటూ ఒక ప్లేటే ఉంచాను, ఒక్కొక్క రకం ఓ ప్లేట్ ఉంచాను.
ఏం ప్లేటు?
ఈ భోజనం లెక్కనో అయినా అక్కడ ఎక్కించేసాను.
అంతే.
మరి దెబ్బెత్తంటే ఎలాగ ఇంకా? ఎంత చిత్రం అమ్మో నేను తెచ్చుకున్నాను అంటున్నాడు. ఆడికి ఒక రైస్ గిన్నె, ఒక బొప్పెను, ఒక డప్ప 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 గిన్నె.
పెరుగుందా?
లేదు నాయన, నేను ఇంతకు తినేసి సర్జరీ వచ్చింది.
నువ్వు చెప్పినావు ఇంతకుముందు నాకు. పెరుగు మొత్తం తిన్నావా?
ఎప్పుడు పెరుగు అడగడండి, పెరుగు అడుగుతున్నాడు ఇప్పుడు.
పెరుగు అడిగేవాడిని కాదు, ఇది మంట పుడుతుందని అడిగిన. లేకపోతే పెరుగు ఎందుకు అడుగుతా?
నిమ్మకాయ వేసుకో, నిమ్మకాయ పచ్చడి బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఎంత బాగుంటుందో.
నిమ్మకాయ పచ్చడి ఎక్కడిది మళ్ళా?
చేశాను కదా నేను, అది కారం కలిపి చేశాను కదా.
ఆహా, అదే మనం అంతంతలా నిమ్మకాయలు ఎప్పుడు పెట్టినావు అది?
నా తలకాయ ఇప్పుడు
ఎప్పుడు పెట్టినావు అని అడిగితే తలకాయ అప్పుడు అంటావు. ఎందుకు కోపం తెచ్చుకుంటావు? కూల్, ప్రశాంతం.
మరి లేకపోతే అన్నీ ఎక్కడ చెప్పిన పక్కన ముడ్డు ముడ్డు నోరు మండిపోతుంది.
పచ్చడి మాత్రం భలే కారంగా ఉందండి.
అమ్మా, ఫస్ట్లో మా పాప ఇంటి దగ్గర కారాలు తగ్గి బాబోయ్ కళ్ళ నీరు తిరిగిపోయి తర్వాత తర్వాత వాళ్ళు తగ్గించేశారు.
వయసు పెరిగే కొద్దీ కారం ఎక్కువ తినకూడదు.
అమ్మా
నాలాంటి వయసు కుర్రోడు తినొచ్చు.
అమ్మా,
తొందరగానే ట్రైన్ టైం అవుతుంది.
ఇప్పుడు ఎక్కడ ఎందుకంటే బస్సు అడుగు టికెట్లు
అడుగుతావు.
మనోడిని. అదే నువ్వు ఉంటే దాసేసుకుంటావు కానీ చచ్చిన బయట తీయు.
అస్సలు కోట్ల రూపాయలు దాచుకుంటాను నా జోబులో.
అమ్మా,
వినాయకుడి కింద నేనే దాచిపెట్టింది 10,000.
అసలు ఆ డబ్బులు చూసుకుంటలేదని వినాయకుడు పైకి ఎక్కాడు తెలుసా.
భలే దొరికినాయి నీకు.
అమ్మా, ఐస్ వెళ్తుందమ్మా, ఐసు.
ఐస్ తింటావా?
వెళ్ళి పరిగే గమ్ని వెళ్ళిపోతుంది, దాంట్లో ఉంటాయి డబ్బులు.
ఈ షాప్లో ఉంటుందిలే, షాప్లో దొరుకుతాయి.
ఇప్పుడు కారానికి షాపులో ఎందుకు వెళ్ళాడు తింటావా నువ్వు? మాని నోరు కారం అయిపోతుందని తెమ్మంటే షాపులో ఉంటాయంట.
సర్లే తీసుకొస్తావు. ఐస్ అని క్యాకి
వెళ్ళిపోయాడే, వెళ్ళిపోయాడు. ఇంతసేపు ఉంటాడా?
ఇక్కడ షాప్లో దొరుకుతాయి కదా, కిరాణా షాప్లో. ఎందుకు టెన్షన్?
కిరాణా షాపులో ఉంటాయా?
ఉంటాయి
నాకు తెలీదు,
ఐస్ క్రీములు, కూల్ డ్రింక్లు అన్నీ ఉంటాయి.
నాకు తెలియదు మరి.
తెలీదా నీకు? ఇంటి పక్కన షాప్ పెట్టుకుని తెలియకపోవడం ఏంది?
ఏమో కిరాణా అనుకుంటున్నాను అదే.
లేదు ఉంటాయి. నేను కొనుక్కున్నా ఒకసారి.
బయటకు తీసుకెళ్తే ఐస్ ఇప్పించేవాడు. ఇప్పుడు ఐసులు లేవు, ఏమీ లేవు, ఇంకా కారం పడిపోయింది.
ఇప్పిస్తాలే అమ్మా, ఏడవకమ్మా. మొన్న కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఇప్పిలేదా ఐసు? తింటూనే ఉంటావు, మళ్ళీ తిడతానే ఉంటావు. ఈసారి ఇప్పించేటప్పుడు ఆ వీడియోలు చెప్తా. ట్యాంక్ బండ్ దగ్గర ఇప్పిలేదా?
వేసేయడం వచ్చేయండి.
ఏం చెప్పినావు?
అబ్బో మామూలుగా మంటలేదు ఇది. ఇప్పుడు ట్రైన్ ఎక్కితే అక్కడ ఫుడ్ దొరకదండి, అందుకే ఇక ఇప్పుడే తినేస్తున్నాం. ఇప్పుడు ట్రైన్ ఎక్కితే సాయంత్రం అయింది, నైట్ అయితే మధ్యలో రాత్రి దిగాలి అక్కడ పోయి. ఇంక ఇంటి పని చేపియాలి ఈసారి. సంక్రాంతి తర్వాత అది రోడ్డు అంతా క్లీన్ చేపిస్తామన్నారు, స్థలం అంతా క్లీన్ చేపిస్తాం, చెట్లన్నీ కొట్టేస్తామన్నారు. ఇప్పుడు పోయి అది చూసుకొని ఆ ప్లేస్ ఎక్కడ చూసుకొని ఫౌండేషన్ స్టార్ట్ చేయాలి. ఇంకా చెయ్యి కూడా మంట పడుతుంది ఈ మంటకి.
చూసావా, తేనె డబ్బా దొరికింది నాకు బయట, నాదే ఈ తేనె నాకేసింది అంతే.
ఏంటిది?
తేనె డబ్బా
తేనె డబ్బా దొరికిందా? తేనె ఉందా అందులో?
సామాన్లతో వేసాను. ఆ గిన్నె ఉట్టి గిన్నె ఎందుకు దాంట్లో పెట్టావు? బయటిది నానబెడతాను.
కడుగుతావా ఇప్పుడే?
కడగపోయినా నానబెట్టాలమ్మా, ఆ ఉట్టి గిన్నె ఉంచకూడదు, వీసిపోతుంది. నీళ్ళు పోతే నానుతుంది.
ఇదిగో
మా పాపకి దీంట్లో పొడి వేస్తాను. చూసా, 2 నిమిషాలు ఉపయోగపడింది.
పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టి. అబ్బాబ్బాబ్బాబ్బా.
ఈశ్వర,
ఈశ్వర పరమేశ్వర.
మళ్ళీ గిన్నె కూడా వేసి ఇచ్చారు ఆవిడ.
అయ్యో నాకు ఈ పౌడర్ గుర్తులేదు, పౌడర్తో నన్ను తినేవాడిని.
ఇప్పుడైతే పెట్టుకో అన్నం ఉన్నది మరే
ఇంకొద్దు, కడుపు నిండింది. కరివేపాకు పౌడర్ ఇది, కంది పౌడర్.
కాదు ఏమి అది మూత రావట్లేదు చూడు.
ఏం పౌడర్ ఇది?
నాకే తెలీదు.
దంచిన కారం.
వెళ్ళు గిన్నె కడిగేసి లోపల తెచ్చేసి. అమ్మో ఇంక భయం వేసేస్తుంది, ఫ్రిడ్జ్లో పెడితే మెత్తబడిపోతుంది.
ఫ్రిడ్జ్లో పెట్టి కాదు, ఫ్రిడ్జ్లో పెడతారా ఎవరన్నా పౌడర్లు?
ఏమో మరి పెట్టానమ్మా, బయట పెట్టానా?
బయట పెట్టేయాలా? ఈ గడ్డ కట్టిపోయింది అది.
బయట పెట్టేస్తా.
ఎంత తెలివైందని దాని టేస్టే లేకుండా చేసేసినావు.
కారం కూడా పెట్టుకుంటున్నారు ఇప్పుడు.
కారం ఫ్రిడ్జ్లో ఎవడు పెట్టేది? గడ్డ కట్టిపోద్ది అయితే.
అడుగు అడుగు పెట్టుకుంటున్నారు, మీ వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు అక్కడ.
ఎవడు చెప్పింది? పెట్టుకోకూడదు కారం ఎప్పుడు కూడా. కారం పెట్టుకునేది ఎవరు?
ఏదో పెద్ద నీకు తెలిసినట్టు చెబుతావు కౌర్లు.
నాకు తెలుసు కాబట్టి చెప్పిన.
ఎర్రదనం అలాగే ఉంటుందమ్మా.
ఇదిగో అమ్మ ప్లేట్ కడిగిన, మళ్ళీ కడగలేదంటావు.
దాని పైన పెట్టి. కడిగితే కడగలేదని ఎందుకంటారు? ఆ బస్సు అడుగు.
అడుగుతున్నా. ఓకేనండి, బాయ్ అండి.
ఓ బొబ్బాస్ మొక్కు తిను.
సీతానగరం బయలుదేరుతున్నామండి ఇప్పుడు. బాయ్ అండి, ఉంటానండి. అక్కడికి వెళ్ళి సీతానగరం మొత్తం మళ్ళీ చూపిస్తాను మీ అందరికీ. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఉంటానండి, బాయ్.